హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కేంద్ర బడ్జెట్లో విద్యార్థులకు సూపర్ గుడ్ న్యూస్ అండి. 10 లక్షల వరకు కూడా లోన్ సదుపాయము, దాని గురించిన పూర్తి తాజా సమాచారం ఈ వీడియోలో ఉంది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే విద్యాశాఖకు కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో భారీ కేటాయింపులు చేసిందండి. విద్య, ఉద్యోగం, స్కిల్ డెవలప్మెంట్ రంగాలకు చేయూతనిచ్చేందుకు ప్రత్యేకంగా పథకాలు ప్రకటించింది. మొత్తంగా 5 స్కీమ్లు అమలు చేస్తామని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. మొత్తంగా 2 లక్షల కోట్ల కేటాయింపులు చేసింది. ఉద్యోగాల కల్పనకు సంబంధించి మొత్తం 3 పథకాలు అమలు చేస్తామని తెలిపారు. నైపుణ్య శిక్షణపై దృష్టి సాధించామన్నారు, సారిస్తున్నామని అయితే ప్రకటించారు. విద్యారంగానికి తోడ్పాటునిచ్చేందుకే వీలుగా దేశీయంగా ఉన్నత విద్య అభ్యసించే వాళ్లకు 10 లక్షల వరకు కూడా లోన్ ఇస్తామని కీలక నిర్ణయాన్ని అయితే వెల్లడించడం జరిగిందండి. సో ఈ మేరకు ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే చదువుకుంటారో వారందరికీ 10 లక్షల వరకు కూడా లోన్ అయితే పొందే అవకాశం అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విద్యార్థులకు ప్రకటించిందండి. సో ఇది విద్యార్థులకు గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.